కావు, మర్రిపాడులో కూడా ఒకటి అయిపోయినాయి. ఇంతకుముందు టూ వేసారు, ఇంకా దాని తర్వాత ఇప్పుడు
అంటే ఏమైనా ఉంటే ఓకే, ఏం లేవు కదా.
చర్యలు చేపడుతున్నాం, పరిశీలించి చర్యలు చేపడుతున్నాను.
పరిశీలించడం జరిగింది. ఉపయోగం అయితే బాగా ఉపయోగం. అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంటింటి నుండి చెత్త సేకరణ సేకరించి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల ద్వారా సంపద సృష్టించి వర్మీ కంపోస్టు తయారు చేసి ఆ వర్మీ కంపోస్టును గ్రామ గ్రామ పంచాయతీలోని రైతులకు అమ్మకం ద్వారా ఇచ్చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల్లో భాగంగా మన సంగం మండలంలో సంగం గ్రామ పంచాయతీ నందు వర్మీ కంపోస్ట్ ఎరువు తయారవుతుంది. అదే భాగంగా రెండు వేల పదిహేడు ఆరు పద్దెనిమిదిలో ప్లాస్టిక్ షెడ్డర్ అని చెప్పని ప్రతి మండల హెడ్ క్వార్టర్కి ప్లాస్టిక్ షెడ్డర్ మిషన్ ఒక మిషన్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఆ మిషను కాలక్రమేణా అది వాడుకలో లేకుండా పోవడం జరిగింది. దాన్ని మళ్ళీ పునఃపరిశీలించి రిపేర్లు చేయించి ఆ మిషన్ ఆ మిషన్ ద్వారా ఉపయోగం ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాలని మనం సేక గ్రామ పంచాయతీలో సేకరించిన ప్లాస్టిక్ వ్యర్థాలని ఆ మిషన్ ద్వారా పౌడర్ చేయించి ఆ పౌడర్ని రోడ్లకు ఉపయోగిస్తారు. కాబట్టి ఆ ప్లాస్టిక్ షెడ్డర్ మిషన్ని మళ్ళీ రిపేర్ చేయించి మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చేందుకు కృషిలో భాగంగా ఈరోజు సెంట్రల్ టీం వారు వచ్చి ఈ సంగం పంచాయతీ వద్ద ఉన్న ఎస్డబ్ల్యూబి షెడ్ వద్ద ఈ ప్లాస్టిక్ షెడ్డర్ని పరిశీలించడం జరిగింది. అందరికీ నమస్కారం.